జిల్లాల వారీగా మహిళా వింగులను ఏర్పాటు చేస్తున్నాం. సామాన్య మహిళా ఉద్యోగుల సమస్యలకు ప్రత్యేక బృందాలుగా పర్యటించి వారి సమస్యలను తెలుసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందిస్తాము అని state women wing chairperson V Nirmala Kumari, state convener P మాధవిలు తెలిపారు. జిల్లా పర్యటనలో భాగంగా శ్రీకాకుళం వచ్చిన ఈ బృందం స్థానిక ఎన్జీఓ హోంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మహిళా ఉద్యోగులు పనిచేసిన వారు పనిచేసే చోట ఎదుర్కొంటున్న ఇబ్బందులు, లైంగిక వేధింపులు సమస్యలు అడిగి తెలుసుకుని వాటిని ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏపీ ఎన్జిఓ సంఘం మరి ఆదేశాల మేరకు రాష్ట్రంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులందరి సమస్యలు కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన పనిచేసే ప్రదేశాల్లో ఒక వాష్రూమ్ సమస్య అయితే ఉందో, అట్లాగే పనిచేసే లైంగిక వేధింపులు కానీ, ఎక్స్క్లూజివ్లీ మహిళా ఉద్యోగుల గురించి సమస్యల పట్ల మాత్రమే జిల్లాలన్నీ పర్యటించి వారి సమస్యలను తెలుసుకొని మరి మా రాష్ట్ర సంఘం ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేయడం గురించి మేము జిల్లాలో బాగా తిరుగుతామండి. ఇప్పుడు మేము 5 జిల్లాలు కవర్ చేసాము. దానిలో భాగంగా శ్రీకాకుళం ఇచ్చాము. అలాగే మాకు జిల్లా ఉమెన్ వింగ్లు, తాలూకా యూనిట్లో కూడా ఉమెన్ వింగ్లు అన్నది మాకు బైలాస్లో మాకు రాష్ట్ర నాయకత్వం ఇచ్చింది. మరి ఆ ఉమెన్ వింగ్లు అన్నందరినీ బలోపేతం చేసే దిశగా ప్రతి చోట ఉమెన్ వింగ్లు ఏర్పాటు చేయాలని, జిల్లాల్లో కూడా ఉమెన్ వింగ్లు ఏర్పాటు చేయాలని, మరి తద్వారా కామన్ మహిళ ఎవరైతే ఉద్యోగస్తులు ఉందో వాళ్ళ సమస్యలు వారి దగ్గర తీసుకొస్తే అవి ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళడానికి మధ్యలో వారధిగా పనిచేయడానికి మరి అన్ని జిల్లాలు మేము తిరిగి ఒక్కసారి వాళ్ళని చైతన్యవంతులుగా చేసి ఈ సంఘాల ఏర్పాట్లో మహిళా ఉద్యోగ సంఘం ఏర్పాట్లో కృషి చేయాలని భాగంగా మా రాష్ట్ర కార్యవర్గం ఆదేశాల అనుసారం మేము జిల్లాలు పర్యటిస్తామండి. మేము ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా వచ్చాము. మరి ఇక్కడ కూడా సమస్యలు అయితే ఏమీ లేవు, కానీ చిన్న చిన్న మరి వాష్రూమ్స్ అట్లా కూడా అన్నిటి విషయాలు కూడా చైతన్యంగా ఉండాలని, మరి ఉద్యోగం చేసే పనిచోట ప్రదేశాల వారికి కూడా మాకు ఒక సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం పనిచేసే చోట్ల వైండింగ్లు మాకు కమిటీలు ఏర్పాటు చేయమని ఉంది. ఆ కమిటీలు కూడా మీరు ఏర్పాటు చేసుకోండి, మనకు ఒక కమిటీ ఉన్నది, సమస్య వస్తే కమిటీలో వీళ్ళు మెంబర్లు ఉన్నారు అని తెలియజెప్పే భాగంగా కూడా మేము తెలియజెప్పాం. మరి మేము రాష్ట్రం అంతా పర్యటించి మరి రాబోయే ఈసీ మీటింగ్లో మాకు కావాల్సిన డిమాండ్స్ విషయంలో ముఖ్యమంత్రి దృష్టి తీసుకెళ్ళే దిశగా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందిస్తుందని మేము తెలియజేసుకుని ఇక్కడ శ్రీకాకుళం జిల్లా రావడం జరిగింది.
మీ పేరు, మీ designation?
Shrimati V Nirmala Kumari, chairperson APP state women wing. Shrimati P Madhavi, convener AP NGGO women wing, Vijayawada.